తుడా నిధుల దుర్వినియోగంపై తిరుపతి సిఐడి ఫోకస్ పెంచింది. నిధుల దుర్వినియోగంపై విచారణ జరిపి తుది నివేదికను ప్రభుత్వానికి అందజేసింది. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి హయాంలో మూడు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల నిధులు దుర్వినియోగమైనట్లు సిఐడి అధికారులు గుర్తించారు. అలాగే అభివృద్ధి కార్యక్రమాల్లో కూడా భారీగా అవకతవకలు జరిగినట్లు గుర్తించారు. గ్రీన్ ట్రిబ్యునల్ నిబంధనలు సైతం పక్కన పెట్టి తుమ్మలకుంట చెరువులో పార్క్ అభివృద్ధి, క్రికెట్ స్టేడియం ఏర్పాటు పేరుతో డెబ్బై కోట్ల రూపాయల నిధులను వెచ్చించినట్లు అధికారుల నివేదికలో తెలిపారు. ఇక చంద్రగిరి నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో మౌలిక సదుపాయాల కల్పన, గ్రంథాలయ ఏర్పాటు పేరుతో అరవై కోట్ల రూపాయలు నిధులు దుర్వినియోగం చేశారని నివేదికలో పొందుపరిచారు. ఇక చెవిరెడ్డిపై, భాస్కర్ రెడ్డిపై, ఆయన కుమారుడిపై వచ్చినటువంటి ఆరోపణలు నిజమెంత, అధికారులు ఎలాంటి అంశాలను పొందుపరిచారు, దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ రవివర్మ లైవ్ ద్వారా అందిస్తారు. రవివర్మ,
ఎస్ రవి, తిరుపతి పట్టణాభివృద్ధి సంస్థను పంతొమ్మిది వందల ఎనభై మూడులో అప్పటి ముఖ్యమంత్రి నా ఎన్టీ రామారావు ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేశారు. తిరుపతి అంటేనే ప్రపంచ ప్రసిద్ధిగాంచి కాంచినటువంటి పుణ్యక్షేత్రం నిలయమైనటువంటి తిరుపతిని నగరంగా తీర్చిదిద్దాలి. ఇక్కడ పర్యాటకులు అనేక మంది, వేలాది మంది వస్తుంటారు కాబట్టి తదనుగుణంగా తుడాను తిరుపతి ప పట్టణాభివృద్ధి సంస్థను తుడాను ఏర్పాటు చేశారు. అప్పటి నుండి క్రమంగా నగర అభివృద్ధికి తుడా దోహదపడుతూ వస్తూ ఉంది. గతంలో ఎన్నడూ లేని విధంగా గత ప్రభుత్వ హయాంలో అంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య తుడా నిధులు అను అనూహ్యంగా అంటే అప్పటి పాలకులు దుర్వినియోగం దుర్వినియోగం చేశారు. దాదాపు మూడు వందల ఎనభై రెండు కోట్ల మేర తుడా నిధులను పక్కదారి పట్టించారు. అవకతవ కొన్ని అభివృద్ధి పనుల్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి ఈ ఏడాది ఫిబ్రవరిలో చంద్రగిరికి చెందినటువంటి TDP నాయకులు ప్రభుత్వానికి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు ఆధారంగా ప్రభుత్వం సిట్టు విచారణకు ఆదేశించింది, సారీ సిఐడి విచారణకు ఆదేశించింది. ఆ విచారణ నేపథ్యంలో అనూహ్యమైన సంఘటనలు కొన్ని జరిగినట్టు కూడా నివేదికలో పొందుపరిచారు. ముఖ్యంగా అంటే తుడా పరిధిలో ఉన్నటువంటి పార్కుల అభివృద్ధికి వాటికి దోహదపడాలి, అలాగే నగర అభివృద్ధికి, గ్రామ పట్టణ గ్రామాల అభివృద్ధికి మౌలిక సదుపాయాల కల్పనకు తుడా నిధులు వెచ్చించడం ఆనవాయితీగా వస్తుంది. అయితే ఆ పేరు చెప్పి నిధులను అవకతవక నిధులు పక్కదారి పట్టించారు, నిధుల్లో అవకతవకలు జరిగాయని చెప్పేసి అధికారులు అయితే నిగ్గు తేల్చారు. దాదాపు అరవై కోట్లకు మేరగా నగర అంటే తిరు పట్టణాభివృద్ధి సంస్థ పరిధిలోని గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పన పేరుతో, గ్రంథాలయాల ఏర్పాటు పేరుతో అరవై కోట్ల మేర నిధులు దుర్వినియోగం చేయాయి. ఆ నిధుల అవకతవకలు జరిగాయని చెప్పేసి అధికారులు నిర్ధారించారు. అలాగే అదే కాకుండా గ్రంథాలయాల ఏర్పాటు పేరుతో ఏర్పాటు చేయకనే చేసినట్టు కూడా బిల్లులు మంజూరైనట్టు కూడా సిఐడి అధికారుల విచారణలో స్పష్టమైంది. అలాగే పార్కులు పార్కుల అభివృద్ధికి ప్రాధాన్యత అధిక ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి తుడా అంటే గ్రీన్ ట్రిబ్యునల్ పర్యాద గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టులో ఉన్నటువంటి తుమ్మలగుంట పార్కు అంటే చెరువును ఆక్రమించుకొని పార్కు నిర్మిస్తున్నారని చెప్పేసి స్థానికులు గ్రీన్ ట్రిబ్యునల్కి ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు మేరకు చెరువుని చెరువులో ఎలాంటి అక్రమ కట్టడాలు నిర్మించకూడదు, చెరువును అట్నే చెరువుగానే ఉంచాలి, నీటి నిల్వలకి ప్రాధాన్యత కల్పించాలని చెప్పేసి గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు ఆదేశాలు జారీ చేసింది. అయితే అందుకు విరుద్ధంగా ఇవాళ పార్క్ ఏర్పాటు చేశారు, అలాగే క్రికెట్ స్టేడియంను ఏర్పాటు చేశారు. ఇలాంటివన్నింటిని కూడా గ్రీన్ ట్రిబ్యునల్ కోర్టు తీవ్రంగా పరిగణించింది. తుడాకు నోటీసులు కూడా జారీ చేసింది. అందుకే ప్రభుత్వ ఆదేశాలు పక్కన పెడతారు, కోర్టు ఆదేశాలను కూడా పక్కన పెట్టి ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారని చెప్పేసి తీవ్ర స్థాయిలో మందలించింది. దాదాపు డెబ్బై కోట్ల మేర నిధులు దుర్వినియోగమైనాయని చెప్పేసి సిట్ సిఐడి అధికారులు విచారణలో నిగ్గు తేల్చారు. అదే కాకుండా దా ఇంకో అదే కాకుండా మా కరోనా సమయంలో కరోనా సమయంలో కేంద్ర ప్రభుత్వం అనేక రకాల జాగ్రత్తలు చేపట్టింది. ఇంజక్షన్స్ అన్నింటిని కూడా అందుబాటులోకి ఉంచింది. అది కాకుండా తుడా చైర్మన్ చెవిరెడ్డి అప్పటి తుడా చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అత్యుత్సాహం ప్రదర్శించి ఆనందయ్య మందు, ఆయుర్వేదిక్ మందును తమ నియోజకవర్గ పరిధిలోని ప్రజలందరికీ పంపిణీ ఉచితంగా పంపిణీ చేస్తానని చెప్పేసి అప్పుడు ప్రచారం చేశారు. అయితే ఆ ఉచితానికి దాదాపు ఏడు కోట్ల మేర తుడా నిధులు వెచ్చించినట్లుగా ఇవాళ సిఐడి విచారణలో స్పష్టమైంది. ఈ విధంగా నిధులు అవకతవకలు జరిగాయి, కొన్ని చోట్ల దుర్వినియోగం జరిగాయి. ఇలాంటి మొత్తం దాదాపు మూడు వందల ఎనభై రెండు కోట్ల మేర నిధులు దుర్వినియోగం జరిగాయని చెప్పేసి తుడా నివేదికలో స్పష్టమైంది. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అంటే దాదాపు అప్పటి ప్రభుత్వం వ్యవహరించిన విధానం వల్ల, అంటే చట్ట విరుద్ధంగా వ్యవహరించారు, ఇష్టానుసారంగా నిధులు దుర్వినియోగం చేసిన దానివల్ల దాని పర్యవసానంగా ఇప్పుడున్నటువంటి తుడా పరిధిలో ఉన్నటువంటి ఉద్యోగులకు కనీసం వేతనాలు ఇవ్వలేని పరిస్థితి అయితే నెలకొనింది. ఇలాంటి దయనీయ స్థితికి చేరడానికి కారణం ప్రధాన కారణం అప్పటి పాలకులు, అప్పటి చైర్మన్ అని చెప్పేసి సిట్ అధికారులు అయితే సిఐడి అధికారులు అయితే తమ నివేదికలో రాష్ట్ర ప్రభుత్వానికి నివేదించారు. అయితే దీనికి అంతటికీ కారణం ఏంటంటే గత పాలకులు వ్యవహరించిన విధానం, అవకతవకల కారణంగానే ఇవాళ తుడా సంస్థ దివాలా తీసింది, ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేని పరిస్థితి నెలకొనిందని చెప్పేసి స్పష్టం చేశారు. ఈ నివేదిక దాదాపు డెబ్బై పేజీల నివేదికను ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికి సిఐడి అధికారులు అందజేశారు. నివేదిక ఆధారంగా తుడా చే అప్పటి తుడా చైర్మన్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద చర్యలు చేపట్టే అవకాశం ఉంది. ఇప్పుడే ఆల్రెడీ తుడా చైర్మన్గా అప్పుడు తుడా చైర్మన్గా ఉన్నటువంటి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్యం కుంభకోణం కేసులో ఇరుక్కొని ఇవాళ కోర్టు చుట్టూ తిరుగుతూ ఉన్నారు, అలాగే విచారణ ఎదుర్కొంటున్నారు. అదే కాకుండా ఇది మరో కేసు, ఈ కేసుకు కూడా విచారణ ఎదుర్కొనే అవకాశం ఉందని చెప్పి స్పష్టమవుతుంది. అధికారుల తప్పిదాల వల్ల ఇవాళ తుడా సంస్థ తీవ్ర నిర్వీర్యమైంది, నిధులు దుర్వినియోగమైంది, అలాగే జీతాలు ఇవ్వలేని పరిస్థితి, దయనీయ పరిస్థితికి నెలకొనిందని చెప్పేసి స్పష్టమవుతుంది. Ravi.
Right, thank you Ravi Varma.